హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి వంద రకాల రోగాలనైనా నయం చేసే అవిసె గింజలతో కారం పొడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటుంది. వేడి అన్నంలో అయినా ఇడ్లీ, దోశ, పునుగు, గార లాంటి టిఫిన్స్లో కూడా అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేకాదండి, జుట్టు బాగా ఊడిపోతుంది, ఒత్తుగా పెరగట్లేదు అనుకున్న వాళ్ళు, బీపీ, థైరాయిడ్, షుగర్ లాంటివి ఉన్నవాళ్ళు ఈ అవిసె గింజలు తినటం వల్ల హెల్తీగా ఉంటారు. వయసుకొచ్చిన ఆడపిల్లలకు కూడా చాలా మంచిది నడుం బలానికి. ఇవి తప్పకుండా మీరు కూడా ఈ కారం పొడిని ఇలా ట్రై చేసి రోజు ఒక్క ముద్దలోకైనా తినండి, చాలా హెల్తీగా ఉంటారు. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు అవిసె గింజలు తీసుకుంటున్నాను. ఈ అవిసె గింజలు వచ్చేసి బయట సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా దొరుకుతాయి మనకి. తెచ్చుకొని ఇలా కారం పొడి చేసి పెట్టుకున్నారంటే ఒక డబ్బాలో ఎప్పుడు కావాలంటే అప్పుడు డైలీ ఒక ముద్దలోకి వేసుకొని తినచ్చు. చాలా హెల్దీ అన్నమాట. ఈ అవిసె గింజలను అయితే ముందుగా ఒక కప్పు ఒక పాన్లోకి తీసుకొని డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ కానీ ఏమీ వేయక్కర్లేదు. ఇలానే కలుపుతూ ఇవి చిటపట అనే సౌండ్ వస్తుంది. అలా సౌండ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. లేదా మీరు ఒక రెండు గింజలు తీసి నోట్లో వేసుకుంటే క్రంచీగా ఉంటే ఇవి ఫ్రై అయిపోయినట్లే. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఈ అవిసె గింజల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా అయితే ఇలా అవిసె గింజల్ని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మరలా ఇదే పాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో ఒక కప్పు నువ్వులు తీసుకోండి. ముందుగానే వీటినైతే శుభ్రంగా కడిగేసి జాలించుకొని ఎండలో ఎండపెట్టేసి తీసుకున్నాను. ఎలాంటి ఇసుక మట్టి లేని నువ్వులైతే అలానే డైరెక్ట్గా తీసుకోవచ్చు. నేనైతే వీటిని ముందుగా కడిగి ఆరపెట్టి ఇలా ఒక కప్పు తీసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇవి కూడా కాస్త చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నువ్వులు మనం ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అవిసె గింజలు ఒక రెండు నిమిషాలు, నువ్వులు ఒక రెండు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకొని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం కారాన్ని ప్రిపేర్ చేద్దాము. ఇక నెక్స్ట్ మరలా ఇదే పాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇందులో ఒక మూడు స్పూన్లు ధనియాలు వేసుకొని ధనియాల్ని డ్రైగా రోస్ట్ చేసుకోండి. ఈ ధనియాలు ఇలా కాస్త డ్రై రోస్ట్ అయిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ దాకా మెంతులు అండ్ ఒక మూడు స్పూన్లు జీలకర్ర వేసుకోండి. మూడు స్పూన్లు ధనియాలు అయితే మూడు స్పూన్లు జీలకర్ర సరిపోతుంది. నేను ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కారం కాబట్టి ఇలా ఎక్కువ మొత్తంలో తీసుకుంటున్నాను. మీరు తక్కువ క్వాంటిటీలో చేస్తే చిన్న కప్పు తీసుకొని అదే కప్తో మెజర్ చేసుకొని తీసుకోవచ్చు. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ కరివేపాకు కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఒక అరకప్పు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. పొట్టు తీయకుండా నేను ఇలా డైరెక్ట్గానే వేస్తాను. మీరు కావాలంటే పొట్టు ఒలుచుకునైనా వేసుకోవచ్చు. పొట్టుతో వేస్తేనే కారం పొడిలోకి వెల్లుల్లి చాలా బాగుంటుంది.
ఇక వెల్లుల్లి కూడా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. ఇక మనకి ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులు, అవిసె గింజలు కూడా చక్కగా చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు తీసుకోండి. వీటిని ఫ్రై చేసే పనేం లేదు, అలానే డైరెక్ట్గా మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నింటినీ వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకోండి. నేనైతే కళ్ళుప్పు వేస్తున్నాను, మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఒక మూడు స్పూన్లు దాకా ఉప్పు వేసుకున్నాను. ఇలా ఇవన్నీ వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక మూడు స్పూన్లు దాకా కారం వేస్తున్నాను. మీరు కావాలంటే ఎండుమిరపకాయలనైనా వేసుకోవచ్చు, డ్రైగా రోస్ట్ చేసుకొని. నేనైతే కారమే వేస్తున్నాను, ఎర్రకారం. చక్కగా ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా మొత్తంగా ఎండు కొబ్బరి కారాన్ని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులు, అవిసె గింజలు ఉన్నాయి కదా, వాటిలో రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకుని ఒక పార్ట్ని ముందుగా మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్గా ఈ విధంగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ అయిపోయిన తర్వాత ముందుగా మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న కొబ్బరి ఎండు కారం ఉంది కదా, ఆ కారాన్ని కూడా రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఒక పార్ట్ కారాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఈ అవిసె గింజలు, నువ్వులు, ఈ కారం మొత్తం బాగా కలిసేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా అవసరం లేదు, కొంచెం లైట్గా మనకి బరగ్గా ఉండాలి, అప్పుడే కారం టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కారాన్ని మరలా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇక మిగిలిన నువ్వులు, అవిసె గింజలు ఉన్నాయి కదా, వాటి మొత్తాన్ని కూడా ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగిలిన కారం ఉంది కదా, కొబ్బరి కొబ్బరి మసాలాల కారం, ఈ కారాన్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపి గ్రైండ్ చేసుకున్నారంటే చక్కగా మనకి అవిసె గింజలు నువ్వుల కారం పొడి రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇంత ఎక్కువ మొత్తంలోనే చేస్తూ ఉంటాను ఎప్పుడు చేసినా సరే. ఇలా ఒకేసారి కొంచెం ఎక్కువ మొత్తంలో చేసుకొని ఒక డబ్బాకి పెట్టేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఇడ్లీలోకి కొంచెం కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటారు మా పిల్లలు. వేడివేడి అన్నంలో కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కారం అయితే. మోరోవర్ ఈ కారం హెల్దీ కూడా, అందుకోసమనే నేను ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఒక డబ్బాకి పెట్టేసుకుంటూ ఉంటాను. మీరు కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే అన్నీ ఒక చిన్న కప్ తీసుకొని ఆ చిన్న కప్తో మెజర్ చేసుకొని తీసుకోండి, తక్కువ క్వాంటిటీలో సరిపోతుంది. చూసారు కదా, ఇలా కారం అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి.
నువ్వులు, అవిసె గింజలు, ఎండు కొబ్బరి, ధనియాల పొడి ఇవన్నీ కారం అన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత ఒక డబ్బాకి పెట్టేసుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు బయట వందలు వందలు ఖర్చు పెట్టినా సరే ఇంత రుచిగా కారపొడి అయితే దొరకదు. తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. కొంచెం టైం తీసుకొని ఇలా కారం చేసుకొని పెట్టుకోండి. అప్పుడప్పుడు పిల్లలు, ఇంట్లో వాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. చూసారు కదా, ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది నాకే చూస్తూ ఉంటే. ఈ దినుసులన్నీ ఫ్రై చేస్తున్నప్పుడు ఒక మంచి అరోమా వస్తే ఫైనల్గా కారపొడి ప్రిపేర్ అయిన తర్వాత వచ్చే అరోమాకి నోట్లో నీళ్ళు ఊరిపోతాయి అంతే. మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ అవిసె గింజల కారపొడి జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుంది. అవిసె గింజలు మనం డైలీ కొంచెం క్వాంటిటీలో తీసుకోవటం వల్ల బీపీ, షుగర్, థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్దీ. అండ్ అంతేకాదండి, వయసుకొచ్చిన ఆడపిల్లలకు కనుక ఇలా అవిసె గింజలు నువ్వులతో ఎండు కొబ్బరితో కారం చేసి పెట్టారంటే నడుము చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది, చాలా హెల్దీ కూడా. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. డైలీ మీరు ఏ కూర చేసుకున్నా సరే ఒక్క ముద్ద వేడివేడి అన్నంలోకి ఈ కారపొడి నెయ్యి వేసుకొని తినండి, ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. తప్పకుండా మీరు కూడా ఈ కారపొడిని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఫైనల్గా ఈ కారం కలిపిన ప్లేట్లోనే కొంచెం అన్నం వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకొని మొత్తం కారంతో బాగా కలిపి ఒక్కో ముద్ద తింటూ ఉంటే స్వర్గమేననుకోండి, అంత టేస్టీగా ఉంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.